Zomato, Swiggy లాంటి ఫుడ్ డెలివరీ సర్వీసెస్ అందుబాటులోకి వచ్చిన తర్వాత కస్టమర్లకు తమకు నచ్చిన ఫుడ్ను ఇంటికే తెప్పించుకుంటున్నారు. ప్రత్యేకించి ఏదైనా పండగలు లేదా న్యూఇయర్ పార్టీ లాంటివి ఉన్నప్పుడు ఫుడ్ డెలివరీ సర్వీసెస్కు క్రేజీ ఆర్డర్స్ వస్తూ ఉంటాయి. అలాంటి ఆర్డరే ఒకటి zomato సీఈఓని షాక్కు గురిచేసింది. కోల్కతా నుంచి zomato లో ఫుడ్ ఆర్డర్ పెట్టిన ఓ కస్టమర్ ఏకంగా ఆర్డర్లో 125 ఐటమ్స్ పెట్టాడు. అంతే, zomato ఎంప్లాయీస్ షాక్ అయ్యారు. ఇదేదో క్రేజీగా ఉందని ఆ విషయాన్ని zomato సీఈఓ Deepender Goyal దృష్టికి తీసుకువెళ్లారు. ఆయన కూడా ఆ ఇన్ఫర్మేషన్ను ట్వీట్ చేసి, ఇప్పుడే కోల్కతా నుంచి ఓ ఆర్డర్ వచ్చింది, ఏకంగా 125 ఐటమ్స్ పెట్టారు, నాకు కూడా ఆ పార్టీకి వెళ్లాలని ఉంది అంటూ ట్వీట్ చేశారు. తీరా అతనేం ఐటమ్స్ పెట్టారా అని ఎంక్వైరీ చేసిన సీఈఓకి తెలిసింది ఏంటంటే ఆ కస్టమర్ 125 rumali రోటీస్ పెట్టాడు. జనరల్గా ఏదైనా ఐటమ్ను సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఎన్ని కావాలో పక్కనే క్వాంటిటీ నెంబర్ ఉంటుంది. అందరూ దాన్ని మహా అయితే 5 నుంచి 10 క్వాంటిటీ నెంబర్లు వరకు వాడతారు. కానీ ఈ కోల్కతా కస్టమర్ 125 సార్లు దాన్ని ఎంటర్ చేయటం, 125 rumali రోటీలను ఆర్డర్ చేయటంతో ఈ క్రేజీ ఆర్డర్ వెలుగులోకి వచ్చింది.